Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే potato vankaycurry అయితే చేశానండి. చాలా సింపుల్గా అయితే చెప్తాను. ఫస్ట్గా ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత టమోటోస్ అయితే చిన్న కప్పుతో అయితే వేసేసుకోండి. టమాటో కూడా వేగిన తర్వాత పొటాటోస్ అండి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత అయితే పెట్టేసి 2 మినిట్స్ పాటు కూడా అలానే ఉంచుదాము. నెక్స్ట్గా పొటాటోస్ అయితే ఉడికిపోయినాయండి. నెక్స్ట్గా వంకాయ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 స్పూన్ వరకు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే బాగా వేయించిన తర్వాత సరిపడినంత కారం, సాల్ట్ కూడా వేసుకోండి. ఈ కారం సాల్ట్ కూడా ఆయిల్లో వేగితే curry చాలా బాగుంటుంది. వాటర్ అనేది చాలా తక్కువగా అయితే వేసుకోండి. వేసి మూత అయితే పెట్టేసి 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచితే మనకైతే వంకాయ potato curry అయితే రెడీ అయిపోతుందండి. అంతే అండి, ఇంత సింపుల్గా అయితే చేయొచ్చు. మరి ఇలాంటి సింపుల్ సింపుల్ ఐటమ్స్ కోసం మా GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.